కేటీఆర్ అట బూతులు అన్నాడట. ఏంటి బూతు? కేటీఆర్ అన్నది ఇప్పటివరకు అన్న పెద్ద పదం హౌలా, హౌలా ముఖ్యమంత్రి అన్నాడట. దానికి బండి సంజయ్ ఒకటే ఏడుస్తుండు, అయ్యో మా ముఖ్యమంత్రిని హౌలా అన్నాడు, మా ముఖ్యమంత్రిని హౌలా అన్నాడు. బండి సంజయ్కి ఆయనకి ఏం సంబంధం? ఈయన పార్టీ మాత్రం ఒకటే ఏడవలే పాపం, బాగానే అన్నాడు అని వీళ్ళు అనుకుంటున్నారు. మేము అనలేని అని కేటీఆర్ అన్నాడు మంచిగా అనుకుంటుంది అని ఈ మంత్రులు కాంగ్రెస్ మంత్రులు అనుకుంటున్నారు. బీజేపీ మంత్రులు బీజేపీ ఎమ్మెల్యేలకేమో ఏడుపు వస్తా ఉంది. నన్ను కూడా నేను ఒక ఆయన అడిగాడు, నేనన్నా ఓకే కేటీఆర్ హౌలాల పదవి మీకు తప్పు అనిపిస్తుంది, తెలంగాణ కొరకు ప్రాణం అడ్డం పెట్టి ఇంకొక నిమిషమో 2 నిమిషాల్లో అయితే ప్రాణం పోద్దని అంచుల వరకు పోయి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ని పట్టుకొని నీ లాగుల తొండ వదులుతా, నీ కనుగుళ్ళు వీకి గోళీలు ఆడుకుంటా, నీ పేగులు తీసి మెడలేసుకుంటా, నిన్ను తొక్కుకుంటా పోతా, నిన్ను ఉరిదీస్తా, నీ మీద పెట్రోల్ పోసి చంపుతా, ఇట్లా మాట్లాడే ముఖ్యమంత్రి పదాలు మీకు చాలా మంచి గౌరవం కనబడుతున్నాయేమని ఇన్ని మాట్లాడుతుంటే కూడా ఎదురు మాట్లాడడానికి రేషన్ లేని కొడుకు ఏమన్నా కేటీఆర్? రేషన్ ఉన్నోడు కాబట్టి మాట్లాడాడు, హౌలగాని హౌలగాడే అంటాడు, తప్పకుండా అని తీరుతాం, తప్పకుండా నువ్వు ఇటుకతో కొడితే మేము రాజ్యం కొడతాం.